సభకు నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులతో పరిచయ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన నియోజకవర్గ కన్వీనర్ శివకృష్ణరాజు గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నియోజకవర్గ పరిశీలకులు తమలంపూడి రామకృష్ణారెడ్డి గారికి, పెద్దలు భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు హరినారాయణ రెడ్డి గారికి, నాలుగు మండలాల పార్టీ అధ్యక్షులు గంగిరెడ్డి గారు, పవన్ కుమార్ రెడ్డి గారు, సాయి గారు, సత్యనారాయణ గారు, మిగిలిన నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా కూటమి నుంచి వివిధ పార్టీల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ, జనసేన నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
స్పీడ్ తగ్గించుకో, స్పీడ్ తగ్గించు, స్పీడ్ తగ్గించు. సౌండ్ వచ్చింది. ఓట్లో పెట్టు, ఓట్లో పెట్టు.
గత 20 రోజులుగా జరుగుతున్న అనిశ్చితికి రాత్రితో తెరపడిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. అనేక సంప్రదింపుల తర్వాత, అనేక ఒత్తిళ్ల తర్వాత, అనేక రకాల పరిణామాల నేపథ్యంలో నేను నిన్న రాత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్ గారు, ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జి సిద్ధార్థనాథ్ సింగ్ గారు, అదేవిధంగా కృష్ణరాజు గారు, జిల్లా అధ్యక్షులు దత్తు గారు, ఇతర పెద్దలందరి సమక్షంలో విజయవాడలో రాష్ట్ర పార్టీ కార్యాలయంలో నేను భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. నిన్నటి రాత్రి నన్ను అభ్యర్థిగా ప్రకటిస్తూ బీఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళ మొట్టమొదటిగా ఇక్కడ అభ్యర్థిగా రాజుగారిని ప్రకటించడం, మరలా కూటమి పెద్దలందరూ అనేక చర్చల తర్వాత వారిని నిన్న యువమోర్చా ప్రధాన కార్యదర్శిగా వారి నియామకం చేస్తూ నన్ను అభ్యర్థిగా ప్రకటించడం కూడా జరిగింది. వారి యువమోర్చా ప్రధాన కార్యదర్శిగా నియమితులైనందుకు వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ మన ముందున్న లక్ష్యం ఒకటే, రేపు ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలవాలి, భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గెలవాలి. ఇదే లక్ష్యంగా మనందరం పనిచేయాలి. ముఖ్యంగా ఇవాళ కూటమి లక్ష్యం ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని సాధించాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని ఇవాళ భారతీయ జనతా పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ మూడు ఒక కూటమిగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పెరిగిపోయిన అవినీతి, అరాచకం, దౌర్జన్యాలు, అసమర్థ పరిపాలన ఇవన్నిటి నుంచి ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలి, ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని రక్షించుకోవాలి, ఈ రాష్ట్ర ప్రయోజనాలు రక్షింపబడాలి అనే లక్ష్యంతోనే ఇవాళ మూడు పార్టీలు కలిసి ఎన్డీఏగా ఏర్పడి ఇవాళ ముందుకు రావడం జరిగింది.
రాష్ట్రంలోని కేంద్రంలో కూడా NDA కూటమి గెలవాలి, అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే లక్ష్యంతోనే ఇవాళ మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. సాధారణంగా 2-3 పార్టీలు కలిసినప్పుడు చిన్న చిన్న విభేదాలు ఉండడం అనేది సహజంగా జరిగే పరిణామం. అటువంటి పరిణామాలకి చోటు ఇవ్వకుండా అందరి లక్ష్యం ఒకటే కావాలి. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వం దేశానికి అవసరం ఉంది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రాష్ట్రానికి అవసరం ఉంది, యువతకి దిశానిర్దేశం చేయడానికి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అవసరం ఉంది. ఈ ముగ్గురు నాయకత్వాన్ని కూడా మూడు పార్టీలు బలపరచాల్సిన అవసరం ఉంది. ఆ దిశగానే ప్రతి ఒక్క కార్యకర్త, NDAలో ఉన్న కార్యకర్తలందరూ ఆ దిశగానే ఆలోచన చేయాలి తప్పించి వేరే దిశగా ఆలోచన చేయడం అనేది సరైన విధానం కాదు. అది మనం అవతల పక్షానికి బలం చేకూర్చినట్టు అవుతుంది మనలో మనం ఏదైనా చిన్న చిన్న విభేదాలు పెట్టుకుంటే. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేసి రేపు మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో మనకి ఇక్కడ అనపర్తి అసెంబ్లీ నుంచి భారతీయ జనతా పార్టీనే పోటీలో ఉంది, రాజమండ్రి పార్లమెంటు స్థానం నుంచి కూడా భారతీయ జనతా పార్టీనే పోటీలో ఉంది. రెండు చోట్ల కమలం గుర్తుకే ఓటు వేయాలనేది ఓటర్లను అభ్యర్థించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ముఖ్యంగా పెద్దలు ఇప్పటికే డోర్ టు డోర్ కార్యక్రమాలు అనేక సందర్భాల్లో పూర్తి చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు అనూహ్య రీతిలో రెండు కమలానికి రావడం వల్ల ఆ గుర్తుల్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఒక కార్యాచరణ రూపొందించుకుని, ఒక ఉమ్మడి కార్యాచరణ రూపొందించుకుని కనీసం 3-4 దఫాలుగా ప్రజల వద్ద గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వార్డు సభ్యులు ఏ విధంగా ప్రచారం చేసుకుంటారో ఆ స్థాయిలో ప్రచారం చేసి గుర్తుని ప్రజల్లోకి అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఇవాళ కూటమి కార్యకర్తల పైన, కూటమి నాయకుల పైన ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇప్పటికే కాలాతీతమైంది, ముందుగా మీ అందరికీ క్షమాపణలు తెలియజేయాలి. ఎందుకంటే నేను విజయవాడలో ఈ కార్యక్రమం కోసం నేను 11:30కు బయలుదేరి గన్నవరం వచ్చేటప్పటికి 12 అయింది. అక్కడ ట్రాఫిక్ జామ్ అవడంతో దాదాపు 2.5 గంటల పాటు అక్కడ ముందుకు కదలలేని పరిస్థితి ఏర్పడడం వల్ల మరలా గన్నవరంలో 2:30కు బయలుదేరి మేము 4:20 ఇప్పుడుకో రామవరం రావడం జరిగింది. అప్పటికే పాపం రామకృష్ణారెడ్డి గారు గంట సేపటి నుంచి అక్కడ వేచి చూస్తా ఉన్నారు. మరి నేను వచ్చేపాటికి కార్యకర్తలు అందరూ రావడం, నన్ను అభినందించడం, ఈ కార్యక్రమాలతో కొంతసేపు లేట్ అవడం, దాదాపుగా 2 గంటల పాటు ఆలస్యంగా మేము ముందుకు రావడం, ఇప్పటికే మరి వచ్చిన నాయకులు కూడా వివిధ పనుల రీత్యా వాళ్ళు కూడా బయటికి వెళ్ళడం జరిగింది. ఏదైనా నిన్నటి రాత్రి అరుణ్ సింగ్ గారు, సిద్ధార్థనాథ్ సింగ్ గారు చెప్పింది, మొట్టమొదటిగా కృష్ణరాజు గారి ఇంటికి వెళ్ళి వారిని పలకరించి మిగిలిన కార్యకర్తలతో ఒక పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న తర్వాత మిగిలిన కార్యక్రమాలు చేయండి అని వారు సూచించారు. అప్పటికే నేను కూడా అదే విధంగా పురంధరేశ్వరి గారితో కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ విధంగా కార్యాచరణ రూపొందిస్తే బాగుంటుంది అనగానే వాళ్ళు చెప్పంగానే పురంధరేశ్వరి గారు కూడా చెప్పడం జరిగింది. వారు కూడా అదే ఆలోచనతో ఉన్నారు, ఇందులో ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవని. దానివల్లనే ఇవాళ ఇక్కడికి రావడం. రేపు మరి నామినేషన్ కార్యక్రమం ఉంది. నిన్న ఒక సెట్ ఫైల్ చేయడం జరిగింది, కానీ రేపు మ్యాండేట్తో పాటుగా 3 సెట్లు ఫైల్ చేస్తాం. ఈ 3 సెట్లు ఫైల్ చేసే కార్యక్రమానికి 3 పార్టీల కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఉదయం 8, 8:30 అయ్యేపాటికి రామవరంలో మా ఇంటికి మీరు అందరూ ఇచ్చేసి ఆ కార్యక్రమం 11 తర్వాత నామినేషన్ ఫైలింగ్ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ఉమ్మడి కార్యాచరణ కోసం ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఉమ్మడి కార్యాచరణ కోసం సమన్వయ కమిటీ సమావేశం పూర్తి చేసుకుని మధ్యాహ్న భోజనం పూర్తి చేసుకున్న తర్వాత అక్కడి నుంచి డిస్పర్స్ అవుతాం. రేపటి నుంచే మనం కార్యాచరణలో దిగాల్సిన అవసరం ఉంది. రేపు మధ్యాహ్నం నుంచి పాంప్లెట్స్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఏ గ్రామానికి ఆ గ్రామం పంపించేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ప్రతి గ్రామంలో డోర్ టు డోర్ తిరగాలి, 2 ఓట్లు కమలానికి వెయ్యాలనేది ప్రజల్లో అవగాహన కలిగించాలి. ఆ దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ, మరొక్క మారు మరి ఈరోజు ఆలస్యానికి క్షమించమని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ, ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన రాజుగారికి, మిగిలిన పెద్దలకి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరినీ కలుసుకునే భాగ్యం కలిగించినందుకు మరొక మారు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.